Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా టాలీవుడ్లో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మెగాస్టార్ చిరంజీవి గారిని ఎనర్జీ ముందు ఏ కుర్ర హీరో సాటిలేరని చెప్పుకోవచ్చు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం బింబిసారా సినిమా దర్శకుడు వశిష్ఠ మల్లిడితో ఒక ఫ్యాంటసీ సినిమా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కూడా మొదలైపోయింది. చాలా సన్నివేశాల చిత్రీకరణ కూడా జరుగుతోంది. అయితే ఈ సినిమా చిత్రీకరణ ప్రారంభించే ముందు ఈ సినిమాలో రానా దగ్గుబాటి విలన్గా చేస్తున్నారని, కథానాయకుడు అయిన చిరంజీవి గారిని ఢీకొట్టనున్నారని వార్తలు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం రానా దగ్గుబాటి ఈ సినిమా నుండి తప్పుకున్నారని తెలుస్తోంది. ఎందుకంటే ఈ సినిమా ఫ్యాంటసీ మూవీ అవ్వడం, ఇందులో రానా వేయబోయే పాత్ర అతను ముందు ముందు చేయబోయే హిరణ్యకశిపుడి పాత్రలో పోలి ఉండడం అందుకు కారణం అని అంటున్నారు. ఈ రెండు పాత్రలు ఒకే విధంగా కనిపిస్తాయని రానా అనుకోవడంతో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా నుండి రానా తప్పుకున్నారని పరిశ్రమలో ఒక టాక్ నడుస్తోంది. రానా తప్పుకోవడంతో చిత్ర నిర్వాహకులు వెంటనే అతనికి బదులు హిందీ నటుడు కునాల్ కపూర్ని తీసుకున్నారని తెలుస్తోంది. కునాల్ కపూర్ ఎక్కువ తెలుగు సినిమాలో చేయలేదు. ఇంతకుముందు నాగార్జున, నానీలు నటించిన దేవదాస్ సినిమాలో ఒక పాత్ర చేశాడు. అంతే తర్వాత ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలో నటిస్తున్నారు కునాల్ కపూర్. రానా బదులుగా ఈ సినిమాలోకి వచ్చిన కునాల్ కపూర్ ఈ సినిమా కోసం షూటింగ్ కోసం మొదలు పెట్టేశాడని తెలుస్తోంది. కొన్ని రోజుల క్రితం అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ సినిమా చిత్రీకరణలో కునాల్ కపూర్ పాల్గొన్నట్లుగా తెలుస్తోంది.